హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి దద్దోజనం. ముందు వారం పెట్టా కదండి దద్దోజనం, ఆ దద్దోజనం వేరండి. ఈ దద్దోజనంలో మనం పాలు ఉపయోగిస్తాం. అలాగే ఇక్కడ 2 కప్పుల అన్నం తీసుకుంటున్నాను. ఉడికించుకున్న అన్నం మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అన్నం మెదుపుకున్నాక ఇక్కడ హాఫ్ గ్లాస్ పాలు వేసుకోవాలి. కాగబెట్టుకొని చల్లార్చుకున్నవి మొత్తం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇక్కడ ఒక గ్లాసు పెరుగు, అన్నం చల్లారాకే పెరుగు వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ పెరుగు, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలాగే ఇక్కడ పోపు పెట్టుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పెసరపప్పు, అలాగే ఒక 6-5 మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే మనం పోపు పెట్టుకున్న పోపు, అలాగే చిన్న గుప్పెడు కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. దేవునికి నేనైతే సోమవారం శివునికి ఇదే నైవేద్యంగా పెట్టానండి. తినచ్చు, వేసవి కాలంలో ఒంటికి చలువ చేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.